రామ్ రామ్ దోస్తులు, మొన్నటిదాకా పార్లమెంట్ ఎలక్షన్లు దుమ్ము దుమారం మస్తు లేపినాయి. నాలుగో తారీఖు దగ్గర వచ్చింది, ఇక రిజల్ట్ వస్తుంది, ఎవరు గెలుస్తారు ఎవరు పోతారో తెలిసిపోతుంది. దాని తర్వాత కూడా ఇంకా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయంట. అదే కాకుండా మనం ఇక తిరుగుతూ ఉంటే ఇక్కడ ఆర్మూర్ దగ్గర గోవింద్పేట సహకార సంఘం కనబడ్డది. మళ్ళీ సహకార సంఘం రైతులది కాబట్టి రైతుల సమస్యలు ఎట్లున్నాయి, ఏంది ఏం కథ తీసుకుందామని మనం ఇక్కడ బాబు ఉన్నాడు, బాబుతోని సెక్రటరీ బాబు ఉన్నాడు, అడిగి తీసుకుందాం.
సెక్రటరీ సెక్రటరీ
బాబు నమస్తే, నీ పేరేంది,
నమస్తే నమస్తే బి రమేష్.
ఎప్పటి నుంచి చేస్తున్నాయి బాబు ఇక్కడ?
నేను సెక్రటరీ చేయబట్టి ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు గతంలో నేను ఎయిటీ సెవెన్ నుంచి ఇక్కడనే ఉన్నా. Eighty seven July eighty seven నుంచి జూలై ఎయిటీ సెవెన్ నుంచి ఇక్కడనే పనిచేస్తున్నా స్టాఫ్ అసిస్టెంట్గా.
చేతులు పట్టుకో.
ఇప్పుడు నేను సెక్రటరీ చేయబట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్.
అంటే దీంట్లోనే పనిచేసి దీంట్లోనే సెక్యూరిటీ పోస్ట్ కొట్టేసినావు అనుకో.
చేస్తున్నా సార్ సెక్రటరీ. ఇన్ఛార్జ్ ఛార్జ్ ఇచ్చిండ్రు. ఇంత కాదు, ఇంతకుముందు ఉన్న ఆయన నాకు సస్పెండ్ అయినండి, నేను నాకు ఇచ్చారు సార్.
అయితే బాబు ఇప్పుడు మీ సంఘ పది పరిధిలో ఎంతమంది వస్తారే, ఏందా సభ్యులు?
టోటల్ సభ్యులు వచ్చేసి పదమూడు వందల ఇరవై ఐదు టోటల్ సభ్యులు.
పదమూడు వందల ఇరవై.
ఓన్లీ లోన్ మెంబర్స్ అంటే మాత్రము ఫైవ్ హండ్రెడ్ చిల్లర ఉంటారు, ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ నైంటీ అట్లా.
ఎంత ఇచ్చారు వాళ్ళకు రుణాలు, దీర్ఘకాలిక స్వల్పకాలిక?
దీర్ఘకాలిక అప్పులు మా దగ్గర అన్నీ క్లోజ్ అయిపోయినాయి ఇప్పుడు. ఇప్పటికైతే ఇప్పుడైతే లేదు మా దగ్గర. ఒక టెన్ థౌసండ్ ఏమో ఉంది అంతే. అంటే స్వల్పకాలిక కాలిక అప్పులే మా దగ్గర ఫోర్ ఫోర్ ల్యాక్స్ నాలుగు కోట్ల తొంభై లక్షలు ఉంటాయి.
డ్యూస్ ఉన్నాయా?
ఎస్ఏ డ్యూస్ ఏమంటూ ఏముండయి, ఎందుకంటే మా రుణం ఆపిస్తూ ఉంటారు, వాళ్ళు వడ్డీ కట్టిపోతూ ఉంటారు, లోన్ మేము పెంచుతూ పోతాము.
అదే స్వల్పకాలిక రుణాలు మళ్ళా ఎట్లా చెల్లిస్తారు, ఏంది ఏం కథ?
స్వల్పకాలిక రుణాలు అంటే సార్ సిక్స్ మంత్కి ఒకసారి, జూన్లో ఒకసారి, మార్చిలో ఒకసారి రెన్యువల్ చేసుకుంటారు. కట్టి వడ్డీ కట్టి రెన్యువల్ చేసుకోవాలి.
ఆహా.
అయితే కొందరు నెట్ కడతారు, లేకుంటే వడ్డీ పెంచుకొని రాసుకుంటారు వాళ్ళు.
ఆహా.
అంటే మీరు ఏమో ఇచ్చేది అంటున్నారు కదా, ఎవరికి ఇవ్వాలా ఏంది?
మేము సరే ఇంత గతంలో కూడా మా దగ్గర ఎస్బీ కౌంటర్ ఉండే, ఎస్బీ కౌంటర్ మామిడిపల్లిలో గోవిందపేటలో కౌంటర్లు ఉండే, కౌంటర్ ఉండే.
ఎస్బి కౌంటర్.
అయితే అప్పుడు అవి దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బంద్ అయిపోయినాయి. అంటే లావాదేవీలు క్లోజ్ అయిపోయినాయి.
అరే.
ఓన్లీ వాళ్ళకు డబ్బులు ఇవ్వడమే కానీ ఎవరి దగ్గర నుంచి మేము తీసుకోవడం లేదు, వాళ్ళు ఇవ్వడం కూడా లేదు ఎవరు. అంటే క్లోజ్, అంటే బ్యాంకింగ్ క్లోజ్, ఓన్లీ అఫీషియల్గా ఆఫీస్ వరకే చేసుకుంటున్నారు అందరు.
ఓకే. మళ్ళీ ఫ ఫర్టిలైజర్.
దానివల్ల దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఎస్బీఐ హోల్డర్లకు మాత్రము ఆ మామిడిపల్లి గోవిందపేట విలేజెస్కు ఇద్దరు కలిపి రెండు విలేజెస్ కలిపి దగ్గర దగ్గర ఒక కోటి చిల్లర కోటి పది లక్షల వరకు మేము డిపాజిటర్లకు చెల్లించాల్సి ఉంది సొసైటీ.
ఓకే. మళ్ళీ ఇవి ఎరువులు ఎట్లా ఇస్తారు మళ్ళీ?
ఎరువులు క్యాష్ అండ్ క్యారీ సార్ మాకు, ఎందుకంటే ఫర్టిలైజర్ వాళ్ళకు కంపెనీలకు డ్యూస్ ఉన్నాము, వాళ్ళు ఇవ్వడం లేదు మాకు, చాలా ఇబ్బందిగా ఉంది. కానీ మేము ఇప్పుడు ఇప్పుడైతే చిన్న చిన్నగా అయితే మేము చేసుకుంటున్నాము. మన అధ్యక్షుల వారు సహకారంతో డబ్బులు అటు ఇటు చేసి ఒక్కొక్క బండికి రెండు రెండు బండ్లకు కట్టుకుంటూ చేసుకుని నడిపించుకుంటున్నాము. అయినా కూడా క్యాష్ అండ్ క్యారీ ఇస్తున్నారు. ఐడిసిఎంఎస్ ద్వారా లైసెన్స్ ద్వారా మేము తీసుకుంటున్నాము. ఇప్పుడు సొసైటీని నడుపు నడుపుకోగలుగుతున్నాము.
బాబు మళ్ళా ఇక్కడ ఏమేమి పంటలు పండుతాయి ఎట్లా?
ఇక్కడ సార్ మాకు ఆర్మూర్ అంటే ఆర్మూర్ దగ్గర గోవిందపేట నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మాకు ఇక్కడ ఎక్కువ మట్టుకు పసుపుకు ప్రిఫరెన్స్ బాగుంటుండే. ఈ మధ్యలో కొంచెం తగ్గింది, కానీ ఇప్పుడు పసుపు రేటు పెంచింది కాబట్టి పసుపు పెట్టాలని కోరిక బాగా ఉంది మన గోవిందపేట విలేజెస్లకు. కానీ ఇప్పుడు మాత్రము వరి పంటకు మాత్రం బాగా వేస్తున్నారు. ఈ గతం టెన్ ఇయర్స్ నుంచి ఇంకా వరి పంట మాత్రం ఎక్కువ ఇస్తున్నారు. పసుపు రేటుకు లేకుండా కాబట్టి తగ్గింది కొంచెం. ఇప్పుడు మాత్రం ప్రకట అది రేటు అది వచ్చింది కదా, మద్దతు అది పసుపు ధర, పసుపు మద్దతు ధర వచ్చింది కాబట్టి కొంచెం పసుపుకు ప్రిఫరెన్స్ ఇస్తారేమో అని అనుకుంటున్నాము.
మద్దతు ఇప్పటిదాకా ఎంత తీసుకుర్రు మీరు ప్యాడీ?
మేము ఏది ప్యాడీ నలభై ఎనిమిది వేలు తీసుకున్నాం సార్. అయిపోయింది, క్లోజ్ సెంటర్ కూడా క్లోజ్ అయిపోయింది మాది ప్యాడీ సెంటర్.
ఎన్ని దగ్గర ఉండేనే కౌంటర్లు?
ఒకటే ఒకటే మాది ఒకటే
ఒకటేనా? ఒకటే.
ఒకటే ఇక్కడనే గోవిందపేట విలేజ్లోనే ఉంటుంది సెంటర్.
ఎక్కడ అది? ఆహా, ఇంకో ఇంకో విలేజ్ ఉంది కదా
అది సబ్ సెంటర్, అది దానికి ఏం లేదు, అది ఎక్కువ ఆనే ఉంటాయి.
ఇంకా వా వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడనే తీసుకోవాలి.
కానీ మేము ఆడ పోయి ఆనే పెడతాం, అన్నీ చేస్తామని ఇక ఒక అంటే పాయింట్ మాత్రం ఒకటే.
పాయింట్ మాత్రం అంత ఒకటే. మళ్ళీ వీళ్ళు రైతులందరికీ డబ్బులు చెల్లిపోయా చెల్లించి.
డబ్బులు అందరికీ స్పీడ్గానే పడ్డాయి సార్ ఈసారి.
ఆహా.
అందరికి ఇంచుమించు అయితే నైంటీ పర్సెంట్ అయితే అందరికీ డబ్బులు పడ్డాయి.
ఆహా.
నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం అందరికి డబ్బులు అయితే బాగా స్పీడ్ కొట్టిన వెంటనే ఒక త్రీ డేస్ లోపల ఫోర్ డేస్ లోపలనే అందరికీ వచ్చేసినాయి డబ్బులు.
ఆహా.
అయితే మ్యా మ్యాచ్యూర్ ఏమో అంటారు కదా దాన్ని, ఎంత ఉండాలా ఏం కథ?
మ్యాచర్ వచ్చేసి సార్ ఇప్పుడు సిక్స్టీన్ సిక్స్టీన్ మ్యాచర్ వస్తే పెట్టచ్చు ఈ వేసవి కాలం కాబట్టి.
సిక్స్టీనా?
సిక్స్టీన్ పెట్టచ్చు.
సిక్స్టీన్ ఒకళ్ళు సెవెంటీన్ అట్లా అంటారు.
సిక్స్టీను పెడితే బాగుంటుంది. అక్కడ పోయిన తర్వాత మళ్ళీ తక్కువ ఉన్నది వేసేసింది అని అంటారు కదా సార్ రైస్ మిల్లు. సిక్స్టీన్ పెట్టుకుంటే బాగుంటుంది. అది వేరే కా వేరే చలికాలంలో మాత్రం అప్పుడు కొంచెం తక్ తక్కువ పెట్టాలి, ఫోర్టీన్ అట్లా పెట్టమంటారు వాళ్ళు.
గోవింద్పేట విలేజ్లో సీడ్స్ ఇస్తారంట కదా రైతులకు, వాళ్ళే కొనుగోలు చేస్తారంట, నిజమేనా?
అంటే సార్ వాళ్ళు ప్రైవేటు సీడ్ని వాళ్ళు ఇస్తారు కొన్ని ఎకరాలకు. వాళ్ళు సీడ్ పెట్టుకుంటారు, వాళ్ళే విత్తనం విత్తనాలు వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళే కొనుగోలు చేసుకుంటారు. అది మా అది దగ్గర దగ్గర వంద యాభై ఎకరాల వరకు అది ఉంటు ఉండొచ్చని మేము నేను అనుకుంటున్నా. ఇక అది మనకు రాదు సీడు, మాకు వచ్చే సీడు మాత్రం మాకు వస్తుంది.
దాంతో మీకు ఏమన్నా లాభం ఏమి ఉండదా?
నష్టం సార్ మాకు సీడ్ తీసుకుంటే వాళ్ళు అది మాకు ఇచ్చేది వాళ్ళకు సీడ్ వాళ్ళు తీసుకుపోతారు కాబట్టి అది మాకు నష్టం సొసైటీకి.
అంటే మీరు రైతు అవగాహన సదస్సులు ఎప్పుడెప్పుడు పెడతారు, ఏంది ఏం కథ?
మాకు మాకు సిక్స్ మంత్కి ఒకసారి జీపీ మీటింగ్ ఉంటుంది. ఆ జీపీ మీటింగ్లో వాళ్ళకి అన్ని విషయాలు చెప్తాం సార్, వాళ్ళు అడుగుతారు చెప్తారు.
అంటే ఎట్లాంటి
రైతు అవగాహన సదస్సు అంటే వాళ్ళు ఫర్టిలైజర్ వాళ్ళు పెడతారు సార్ అప్పుడప్పుడు. అప్పుడు అప్పుడు మేము వాళ్ళకు అన్నీ చెప్తారు ఫర్టిలైజర్.
అంటే అదే రైతుల గురించి ఏం స్పందన వస్తుంది? ఏదైనా గిడ్డంగి కావాలా అట్లా ఇట్లా అని ఏమన్నా చెప్తారా?
లేదు సార్, మన దగ్గర అన్ని సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. మనకి ఇప్పటి వరకు అయితే ఏ గిడ్డంగి అవసరం లేదు. ఉన్న అన్ని సౌకర్యాలు ఉన్నాయి, గిడ్డంగులు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి చెప్పు,
గిడ్డంగులు మూడు మూడు గిడ్డంగులు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఎంతెంత కెపాసిటీ?
ఒకటి ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్నులు, టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ రెండు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సొసైటీ లెవెల్లో మాత్రం ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఒక ఒకటి ఉంది, టూ ఫిఫ్టీ రెండు ఉన్నాయి.
ఇంకో ఊరు ఏదో ఉంది అంట.
మామిడిపల్లి కాడ కూడా ఒక విలేజ్, అక్కడ కూడా టూ ఫిఫ్టీ ఎంటీ గోడా ఉంది అక్కడ కూడా.
మళ్ళీ ఈ ఇప్పుడు అమ్
దాంట్లో కూడా ఫర్టిలైజర్ సేల్స్ చేస్తారు, ఫర్టిలైజర్ సేల్స్ చేస్తారు.
దాంట్లో కూడా ఫర్టిలైజర్స్. ఇప్పుడు మీరు దళారులు ఉంటారు కదా కొందరు, దళారులు మీ దగ్గర కూడా వస్తారా మళ్ళా?
వరికా దళారులు మా దగ్గర రారు, మా గోవిందపేట విలేజ్కి అయితే ఇప్పటివరకు అయితే రారు రాలేదు దళారులు.
వరికి అంటే ద దళారులకు అమ్మితే ఏమన్నా నష్టమా లాభమా?
దళారులకు అమ్మితే సార్ మా సొసైటీకి నష్టమే కదా, మాకు ఇచ్చేది వాళ్ళు తీసుకున్నట్టు నష్టమవుతుంది.
అంటే రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
వాళ్ళు మాకు ఇస్తే బాగుంటుంది, మద్దతు ధర మా దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఒక వంద రూపాయలు తక్కువకు మళ్ళీ వన్ మంత్ వాయిదా పెట్టుకొని వాళ్ళు ఇస్తారు. వాళ్ళ రైతులకు ఏదైనా డబ్బు అవసరం ఉండి ఏమైనా వడ్డీ బిడ్డీ కట్ చేయించుకొని వాళ్ళు ఇస్తే వాళ్ళ సొంత నిర్ణయాలు సార్ అవి. సొసైటీ ద్వారా తీసుకుంటేనే వాళ్ళకు లాభం కలుగుతుంది. అట్లా
ఒక్కోసారి డబ్బులు కూడా ఎగ్గొడతారు
ఎవరు?
ఓ, దళారు.
అది సొంత అది సొంత నిర్ణయాలు సార్, మాకు సంబంధం లేదు, అది మాకు సంబంధం లేదు సార్.
ఉమ్.
అది మేము మేము ఎగ్గుకొట్టు ఎగ్గొట్టులం కాదు కదా, మాకు సంబంధం లేదు అది.
అంటే మీరే కూడా అన్ని దళారుల గురించి చెప్తున్నారు
దళారుల సంగతి మాకు అది వాళ్ళు ఎగ్గొట్టే సంగతి మాకు తెలియదు సార్. వాళ్ళ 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 నమ్మకంతో వాళ్ళ నమ్మకం ఉన్న వాళ్ళకు ఇచ్చుకుంటారు.
చాలా సందర్భాలల్లా.
వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళు ఏమైనా పేపర్ రాసుకుంటారా, ఏం చేసుకుంటారా రాసుకుంటారా, వీడీసీ ద్వారా రాసుకుంటారా, వాళ్ళకు గుర్తుంది. నాకు అది దాని గురించి టచ్ లేదు.
ఓకే సార్, ఇప్పుడు రుణాలు అయితే లేవు, గోల్డ్ లోన్ కూడా ఏం లేదు.
లేదు లేదు సార్.
ఆ, మళ్ళా ఇప్పుడు ఎట్లానే మన ఆఫీసు మూమెంట్ ఎట్లా అవుతుంది మళ్ళా?
ఆఫీస్ మూమెంట్ అంటే ఫర్టిలైజర్ సేల్స్ చేసిన దాంట్లో ఏమైనా లాభాలు వస్తే తీసుకోవాలి. అది ఇప్పుడు మనం మొత్తం ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం నైంటీ పర్సెంట్ తగ్గింది, only ten percent twenty percent మాత్రమే నడుస్తుంది ఇప్పుడు ఫర్టిలైజర్తోని.
ఉమ్, ఉమ్,
మాకు ఇప్పుడు ఆదాయం ఉంటూ ఏంది అని అంటే మాకు సొసైటీకి ఇప్పుడు ఏమంటారు ప్యాడీతోనే మాకు ఇప్పుడు వెసులుబాటు అవుతుంది. మా సాలరీస్కి కానీ దానికి కానీ దాంతోనే మాకు ఇది అవుతుంది.
ఉమ్. అది ప్యాడి సీజన్లో మస్తు తిరిగినట్టున్నావు, కళ్ళు మొత్తం గుంజుకపోయినవి.
బాగా నిన్ననే క్లోజ్ అయింది సెంటర్.
నిన్ననే క్లోజ్ అయిందా?
త్రీ డేస్ అయ్యా, మూడు రోజులు అవుతుంది. మూడు రోజుల కిందనే సెంటర్ క్లోజ్ అయింది.
ఆ, ఆ. ఇక ఈ హమాలీలను ఎక్కడి నుంచి తెప్పిస్తారా?
అమ్మలి వాళ్ళు ఇక్కడ లేరు సార్, వాళ్ళందరూ బీహార్ వాళ్ళు వస్తారు.
ఆహా. వాళ్ళకు కూడా మొత్తం క్లియర్ అయిపోయింది.
వాళ్ళు కూడా అయిపోయారు సార్ అంతా కూడా.
ఇప్పుడు రైతులకు నువ్వు ఇచ్చే సందేశం ఏంది?
రైతులకు ఇచ్చే సందేశం అంటే సీడుకి ఇవ్వకుండా మాకు ఇస్తే మాకు సొసైటీకి లాభం అయినట్టు అవుతుంది, మా జీతాలు వెళ్ళినట్టు అవుతాయి. మేము సకాలంలో డబ్బులు కూడా మేము వెంట వెంటనే గవర్నమెంట్ చెల్లిస్తుంది కాబట్టి గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు చెప్పిన పంట వేసి మాకు సొసైటీకి ఇస్తే వాళ్ళు సా మన రైతులకు లాభం అవుతుందని అనుకుంటున్నాను సార్ నేను. సార్ మా పేరు బి రమేష్, సెక్రటరీ. ఈ ఇప్పుడు జూన్ సెకండ్న సా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉన్నది. అందరికీ మా అధ్యక్షుల వారికి, గ్రామ రైతులందరికీ, సహకార సంఘ సభ్యులందరికీ, మా మా సిబ్బందికి, ఎంపీటీసీ గారికి, అట్లాగే వీడీసీ కమిటీ మెంబర్స్లకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అవి విన్నాం కదా దోస్తులు, మనం ఆర్మూర్ దగ్గర గోవింద్పేట్ సహకార సంఘం ఆ, మంచి చెడ్డలు విన్నాం కదా. ఏంటంటే ఇక్కడ ఏదంటే సీడ్స్ ప్రైవేట్ వాళ్ళు ఇస్తారంట, వాళ్ళే తీసుకొని పోతారంట. దాని దా దాని ద్వారా కొద్దిగా వీళ్ళకు ఏదైతే వరి ధాన్యం కొనుగోలు తక్కువ తక్కువ కొనడం జరుగుతుంది. అయితే సార్ ఏమంటుండంటే వాళ్ళు కూడా మాకే ఇవ్వాలా, ఇస్తే కొద్దిగా ఆ, మా లాభాల్లో ఉంటుంది సొసైటీ, లాభాల్లో కొనసాగుతుంది అని చెప్పి చెప్తున్నారు సార్.
మరో విషయం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉంది కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు చెప్పిండు. చూస్తూనే ఉండండి chattam tv.